Hi friends, welcome back to our channel Ismart Uma talks. జిల్లేడు చెట్టు దగ్గర ఇది పడేస్తే చాలు, మీరు కోరుకున్న వ్యక్తి ఎవరైనా సరే మీకు సొంతం అవటము, అలాగే మీ మాట వినటం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఇది మీరు వీడియో పూర్తిగా చివరి వరకు వింటే అసలు ఏంటి అనేది వివరంగా అర్థమవుతుంది అనమాట. మీరు ఎవరి కోసం చేసుకోవాలి ఏంటి అనేది క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి ముందుగా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. చాలామందిని మనం చూసినట్లయితే అంటే భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చి విడిపోయే వాళ్ళు ఉన్నారు. భార్యకు మనసులో కలవాలని ప్రేమ ఉండొచ్చు, భర్తకు ఉండొచ్చు, కానీ వీళ్ళిద్దరి మధ్య ఎవరన్నా థర్డ్ పర్సన్ ఎంటర్ అయ్యి అట్లాగా దూరం అయిపోవటము, వాళ్ళు అంటే విడాకులు తీసుకునేదాకా వెళ్ళిపోవటము, లేకపోతే మీరు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించే అబ్బాయి కావచ్చు, లేకపోతే అమ్మాయి కావచ్చు, గతంలో కలిసి మెలిసి ఉండి ఇప్పుడు అనుకోని కారణాల వల్ల అసలు ఆ అమ్మాయి మమ్మల్ని పట్టించుకోవట్లేదు, లేకపోతే అసలు ఆ అబ్బాయి మమ్మల్ని పట్టించుకోవట్లేదు, నంబర్స్ మొత్తం బ్లాక్లో పెట్టేసేసారు, అసలు ఏ రకంగా కూడా మాకు రెస్పాన్స్ అనేది రావట్లేదు, కానీ వాళ్ళు మాకు కావాలి, వాళ్ళు లేకుండా మేము బ్రతకలేకపోతున్నాము, వాళ్ళు మాట్లాడితే వాళ్ళు మా లైఫ్లో ఉంటే మాకు జీవితంలో ఏదో ఒక సాధించిన సంతోషం అనేది కలిగిద్ది, లేకపోతే వాళ్ళు ఒక్కళ్ళు మాట్లాడకపోతే మన చుట్టూతో ఎంతమంది ఉన్నప్పటికీ కూడా మనకు ఎవ్వరూ లేరు అనే ఒక ఫీలింగు, ఒంటరి వాళ్ళమైనటువంటి ఒక ఫీలింగ్ అనేది కలిగి చాలామంది కూడా ఆ యొక్క ఆలోచనలో పడిపోతూ ఉంటారనమాట. చేసే పనుల మీద శ్రద్ధ ఉండదు, అసలు కొంతమంది చదువుల మీద శ్రద్ధ లేక, ఇంట్లో పెద్దోళ్ళ మాటలు పట్టించుకోక, కొంతమంది పెద్దోళ్ళు కూడా మానసికంగా దెబ్బతిని ఇట్లా చాలా రకాలుగా ఏ సమస్యకి అంటే ఏది చేసినా కూడా మాకు పరిష్కారం అనేది ఉండట్లేదు అని అనుకున్న వాళ్ళకి జిల్లేడు చెట్టు దగ్గర మీరు ఇది పడేయటం వలన వాళ్ళు మీ సొంతం అవటం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా చిన్న చిన్న టెక్నిక్స్ అనమాట. ఇలా చేయటం వల్ల రిజల్ట్ ఉంటుందా, ఈ పరిహారాలకే పని అయిద్దా అని అంటే పరిహారాలకు పని అయిద్దో లేదో అది తర్వాత సంగతి అండి. అంటే పూర్తిగా పరిహారం మీద పని అయిద్దని చెప్పేసి ఇక్కడ చెప్పటం ఉద్దేశం కాదు, కానీ మీలో మార్పులు చేర్పులు అనేవి కూడా కొంత చేసుకోవాలి. ముఖ్యంగా ఇవి ఒక న్యాయమైనటువంటి రిలేషన్స్కి చేసుకోవాలి. ఎవరికి పడితే వాళ్ళకి, ఎవరో రోడ్డు మీద పోయే వాళ్ళు నచ్చారు వాళ్ళకి చేశామా అంటే కుదరదు, అలా కుదరదు. మీకు తెలిసి ఉండాలి, వాళ్ళతో మీకు గతంలో పరిచయం ఉండాలి, అలాంటి వాళ్ళకు మాత్రమే ఇది ఉపయోగపడిద్ది అనమాట. ఇది కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుంది. అది ఎలా చేయాలి ఏంటి అనేది చూసే ముందర ఒక్కసారి ఇది వినండి.
చాలామంది కూడా కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడుతూ ఉంటారు. అంటే భార్యాభర్తల మధ్య కలహాలు రావటము, ప్రేమించుకున్న వాళ్ళు దూరం అవటము, ప్రేమించిన వ్యక్తి నమ్మించి మోసం చేయటము, భార్యాభర్తల మధ్య ఎవరన్నా థర్డ్ పర్సన్ వల్ల గొడవలు వచ్చి విడిపోవటము, విడాకులు తీసుకోవటము, అప్పుల సమస్యలు, శత్రుపీడ, నరఘోష, నాగదోషము, శత్రు ప్రయోగాలు, ఆరోగ్య సమస్యలు, మనశ్శాంతి లేకపోవటము, ఇలా మీకు ఏదైనా కుటుంబ సమస్యలు ఉంటే ఓం శ్రీ పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయము, గురూజీ శివరామరాజు గారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9121226920. ఈ నెంబర్ కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీ యొక్క సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా ఫోన్లోనే దొరుకుతుంది. అలాగే స్త్రీ పురుష వశీకరణం కూడా చేయబడును. కాబట్టి ఎలాంటి సమస్య ఉన్నా సరే గురువుగారికి కాంటాక్ట్ అయితే ఖచ్చితమైనటువంటి పరిష్కారం అనేది దొరుకుతుంది. కాబట్టి గురువుగారికి ఒక్కసారి కాల్ చేయండి.
ఇక వీడియోలోకి వస్తే మనం ఏంటంటే ఇలా ప్రేమించే అబ్బాయి కోసం కావచ్చు ఒక అమ్మాయి, లేకపోతే ప్రేమించే అమ్మాయి కోసం కావచ్చు ఒక అబ్బాయి, లేదా దూరమైనటువంటి భార్య కోసము భర్త కోసము, ఒకళ్ళ కోసము, నలుగురు ఐదుగురు కోసం కాదు, ఇది గుర్తుంచుకోండి. ఇలా ఒకళ్ళ కోసము మనస్ఫూర్తిగా ప్రేమించే ఒక మనిషి మాకు కావాలి, బాగా మొండిగా ఉన్నారు, వేధిస్తున్నారు వాళ్ళు మాకు, లేకపోతే మాకు అసలు లైఫే అసలు దేని మీద కూడా ఇంట్రెస్ట్ అనిపించట్లేదు, మాకు ఎవ్వరూ కూడా అవసరం లేదు అని అనిపిస్తుంది. వాళ్ళ కోసం అంటే బ్రతిమిలాడుకున్నాము, కాళ్ళు పట్టుకున్నాము, గడ్డాలు పట్టుకున్నాము. ఎందుకంటే మనల్ని ఈ భూమి మీద ఏడిపించేటటువంటి శక్తి ఎవరికైనా ఉందా అంటే అది మనం ఇష్టపడే వాళ్ళకు మాత్రమే ఉంటుందన్నమాట. మనం ఒకరిని ఏడిపించవచ్చు, కానీ మనల్ని ఏడిపించేది ఎవరు అని అంటే మనం ఎవరినైతే ప్రాణానికి ప్రాణంగా ఇష్టపడుతూ ఉంటామో వాళ్ళు మాత్రమే ఏడిపించగలుగుతారు. కానీ వాళ్ళే కావాలని కోరుకుంటాము. వీళ్ళు కాకపోతే సరేలే వాళ్ళతో మనకు కుదరట్లేదు అని చెప్పేసి వాళ్ళు ప్రాక్టికల్గా ఉన్నట్లుగా యువతల వ్యక్తులు ఉండలేరు అనమాట. ఇద్దరిలో ఒకళ్ళు బాగా మొండిగా ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళకి ఈ పరిహారం అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. జిల్లేడు చెట్టు అంటే ఎంత పవర్ఫుల్ అందరికీ తెలిసిందే. జిల్లేడు చెట్టు మనకు మామూలుగా టచ్ చేసినా కూడా మన హ్యాండ్స్ అనేవి వాష్ చేసుకోవాలి. ఎందుకంటే కళ్ళకు తగిలితే కళ్ళు అనేవి సరిగ్గా కనిపించకుండా పాడైపోతాయి అనమాట. కాబట్టి అంటే జిల్లేడు చెట్టు అంత పవర్ఫుల్, శివుడికి ఎంతో ఇష్టమైనటువంటి చెట్టు. పరిహార శాస్త్రంలో కూడా జిల్లేడు చెట్టుకి చాలా పవర్ అనేది ఉంది. అయితే జిల్లేడు చెట్టులో తెల్ల తెల్ల జిల్లేడు, అలాగే బ్లూ కలర్లో ఉండే జిల్లేడు, రెండు రంగులు ఉంటాయి పుష్పాలు. దీనికి మనకి ఇట్లా నీలి రంగులో ఉన్న పుష్పాల తెల్ల జిల్లేడు మొక్క కన్నా కూడా తెల్ల పూలు కాసేటటువంటి జిల్లేడు మొక్క అనేది చాలా శక్తివంతమైందనమాట. మనకి ఎక్కడైనా కనిపిస్తాయి జిల్లేడు చెట్లు. మనకి ఇళ్ళ పక్కన, కొంచెం పక్కలెమ్మట, కొంచెం ఏడన్నా చెట్లు ఎక్కువగా పిచ్చి చెట్లు మొలిచే కాడ, అలాంటి కాడ ఎక్కడైనా సరే జిల్లేడు చెట్లు కనిపిస్తూనే ఉంటాయి. ఆ చెట్టు దగ్గరకు మీరు వెళ్ళండి, ఎందుకంటే అది చాలా చాలా పవర్ఫుల్. జిల్లేడు చెట్టు ఏంటంటే చెట్టు దగ్గర మీరు అలా పడేయటం వలన మీకు మీకు మీ మీరు ప్రేమించే అంటే మీరు కోరుకునేటటువంటి వ్యక్తులకు మధ్య ఉన్నటువంటి ఆ మొండి సమస్య అనేది పోయి వాళ్ళు దగ్గర అవ్వటానికి ఈ పరిహారం అనేది పనిచేసిద్ది. దీనితో పాటుగా కొంత చేయాలన్నమాట మీరు, అదేంటనేది కూడా నేను చెప్తాను. దీనికి వచ్చేటప్పటికి ఏంటంటే ఆవాలు కావాలి. ఆవాల్లో కూడా మనకు నల్ల ఆవాలు, పసుపు ఆవాలు రెండు ఉంటాయి. మనకు నల్ల ఆవాల కన్నా కూడా పసుపు ఆవాలు అనేవి ఈ పరిహారానికి బాగా పనిచేస్తాయి అన్నమాట. ఈ పసుపు ఆవాలు మనకు ఉన్నటువంటి చిల్లర కొట్టుల్లో మనకు షాపుల్లో ఎక్కడైనా దొరుకుతాయి అన్నమాట. ఆవాలు వచ్చేటప్పటికి అంత ఒక స్పూన్ చాలు, ఎక్కువ అవసరం లేదు. పసుపు రంగులో ఉన్నటువంటి ఆవాలు అనేవి మీరు ఈ పరిహారానికి తీసుకోండి. ఆవాలు అందరికీ వంటింట్లో దొరుకుతూ ఉంటాయి, ఆవాలు అందరికీ తెలిసిందే కదా. ఆ ఆవాలు అనేవి తీసుకోవాలన్నమాట. పసుపు రంగులో ఉన్నటువంటి ఆవాలు తీసుకోండి. ఒక స్పూన్ తీసుకొని మీరు జిల్లేడు చెట్టు దగ్గరకు వెళ్ళి పడేసేటప్పుడు ఈ మంత్రాన్ని చెప్పుకుంటా పడేయాలి. అంటే ఫస్ట్ ఒక స్పూన్ ఆవాలు తీసుకోండి. ఇది అబ్బాయి అయినా చేసుకోవచ్చు, అమ్మాయి అయినా చేసుకోవచ్చు. అట్లా ఒక స్పూన్ ఆవాలు మీ ఎడమ చేత్తో పట్టుకోండి. పట్టుకున్న తర్వాత మీరు ఎవరి కోసం చేస్తున్నారో వాళ్ళ పేరును మనసులో తలుచుకోండి. అమ్మాయి అనుకోండి, అబ్బాయి కోసం చేస్తుంటే ఆ అబ్బాయి పేరు రాజు అనుకోండి, రాజు అని చెప్పేసేసి, లేదా అబ్బాయి అమ్మాయి కోసం చేస్తుంటే అమ్మాయి పేరు రాణి అనుకోండి, రాణి. అట్లా మనసులో పేరు తలుచుకొని ఆవాలను పట్టుకొని మా ఇద్దరి మధ్య ఉన్నటువంటి ఆ మొండి సమస్య అనేది పోవాలి, వాళ్ళు మాతో మాట్లాడాలి, మా సొంతం అవ్వాలి అని చెప్పేసి ఇట్లా పిడికిలు పట్టుకొని బిగించేసి మీ తల చుట్టూతా కుడి నుంచి ఎడమకు 3 సార్లు, ఎడమ నుంచి కుడికి 3 సార్లు తిప్పుకొని ఆ మంత్రం వచ్చేటప్పటికి ఏంటి అంటే ఓం హం ఫట్ స్వాహ అనేటటువంటి ఈ మంత్రాన్ని 3 సార్లు చెప్పుకోండి. మంత్రం ఇంకోసారి వినండి. ఓం హం ఫట్ స్వాహ అనేటటువంటి ఈ మంత్రాన్ని చెప్పుకుంటా ఆ ఆవాలను మీరు ఆ జిల్లేడు చెట్టు దగ్గర పడేయండి. అసలు మీరు జిల్లేడు చెట్టును తాకాల్సినటువంటి పని కూడా లేదు. పడేసేసి మీరు వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళిపోండి. కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళండి. ఈ పరిహారం వచ్చేటప్పటికి మీరు సాయంత్రం కొంచెం చీకటి పడ్డాకంటే 4 గంటల సంధ్యా సమయం ఆ టైంలో చేసుకోండి. పగలు మధ్యాహ్నం పగల కన్నా మధ్యాహ్నం కన్నా ఈ సంధ్యా సమయంలో మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇది చేసేటప్పుడు నాన్ వెజ్ అనేది తినకూడదు. అలాగే నలుపు రంగు బట్టలు వేసుకోకూడదు. మీరు నియమనిష్టలతో ఉండి ఈ పరిహారం అనేది చేసుకోవాలి. ఆడవారు చేయకూడని 5 రోజులు అనేది చేయకూడదు అనమాట. ఈ నియమాలు గుర్తుంచుకోండి. గుర్తుంచుకొని ఈ పరిహారం అనేది చేసుకోండి. కేవలం న్యాయమైనటువంటి రిలేషన్స్ కోసమే, ఎవరికి పడితే వాళ్ళకి చేస్తే రిజల్ట్ అనేది ఉండదు. అలాగే మీరు ప్రేమించే వాళ్ళు కూడా వాళ్ళతో కూడా మీరేంటంటే మీరే లోకం, మీరే ప్రపంచం, మీరే సర్వస్వం అంటే అవతల వాళ్ళు అలాగే ఆడుకుంటారు. అలా ఎప్పుడు కూడా ఉండొద్దు. అది అబ్బాయి కావచ్చు, అమ్మాయి కావచ్చు, మీకంటూ ఒక సొంతంగా ఒక వాల్యూని మీరు క్రియేట్ చేసుకోండి. అలా ఉండి అంటే ఎలా ఎంతవరకు ఇప్పుడు ఎవరైనా సరే ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచాలి. మరి మీరే ప్రపంచం, మీరే లోకం అన్నప్పుడు అవతల వాళ్ళకి ఏంటంటే ఇక మేము లేకపోతే వీళ్ళకి దిక్కు లేదు అనే వాళ్ళు అర్థం చేసుకుని ప్రేమగా చూస్తే పర్వాలేదు. కానీ వాళ్ళు ఏంటంటే చులకనగా చూస్తారనమాట. చులకనగా చూసే వాళ్ళతో ఏంటంటే వాళ్ళతో ఎలా ఉండాలో అలాగే ఉండాలి. మీకంటూ ఒక సెల్ఫ్గా ఒక ఆ యొక్క వాల్యూ అనేది ఉంచుకొని వాళ్ళని ప్రేమించండి. లేకపోతే ఏంటంటే వాళ్ళని ఇంతవరకు ఈ భూమి మీద పుట్టిన తర్వాత ఎవ్వరూ ప్రేమించకుండా ఇంత ప్రేమను మీరు కురిపించేసరికి వాళ్ళు ఇలాగే కొంతమంది దూరం పెట్టేస్తూ ఉంటారు.
కాబట్టి ఏ మనిషికి కూడా ఆ మనిషి యొక్క అర్హతను బట్టి వాల్యూ అనేది ఇవ్వాలి. ఏ మనిషి అయినా సరే ఎవరైనా సరే ముందు మనకు మనం వాల్యూ అనేది ఇచ్చుకోవాలి. కాబట్టి మీరేంటంటే మీ పనుల మీద కూడా మీరు శ్రద్ధ అనేది పెట్టుకోండి. ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. మరీ దిగజారిపోవద్దు. దిగజారిపోతే ఇలాంటి బాధలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి అనేది వచ్చింది. చెప్తున్నాను కదా, అర్థం చేసుకునే వాళ్ళైతే పర్వాలా, మా మీదే కదా ఇంత ప్రేమ చూపిస్తుంది అని చెప్పి వాళ్ళు కూడా తిరిగి ప్రేమను పంచుతారు. కానీ అర్థం చేసుకోలేని మూర్ఖులు ఉంటారు కదా, వాళ్ళకేంటంటే ఏంటో మమ్మల్ని కావాలి ఇంత ప్రేమిస్తుంది, మేము పెద్ద అంత ఇది కావాలని చెప్పేసి తేలిగ్గా తీసి పడేస్తూ ఉంటారు. కాబట్టి మీ పనుల్ని ఎక్కడా కూడా పక్కన పడేయొద్దు. మీకంటూ కూడా ఉన్న గౌరవాన్ని ఎక్కడా కూడా కోల్పోవద్దు. ఇలాంటి నియమాలు కూడా మీరు పాటించండి. అప్పుడు మీ యొక్క పరిహారానికి మంచి రిజల్ట్ అనేది వచ్చిద్దనమాట. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. ఇది మీరు వచ్చేటప్పటికి ఆదివారం చేసుకోవచ్చు, అమావాస్య తిథుల్లో చేసుకోవచ్చు, ఏ రోజైనా చేసుకోవచ్చు, ఏ రోజైనా మంచిదే. దైవాన్ని నమ్ముకొని జిల్లేడు శక్తి చెట్టుకి ఏంటంటే దైవశక్తి, ప్రకృతి శక్తి రెండు కూడా ఉంటాయి అన్నమాట. కాబట్టి దైవాన్ని నమ్ముకొని నమ్మకంతో ఈ పరిహారం అనేది చేయండి. దీనికి పెట్టుబడి ఏమీ లేదు, ఒక్క స్పూన్ ఆవాలు తప్ప. వస్తే వచ్చారు, లేకపోతే లేదు. ప్రయత్నం అనేది మన వంతు. కానీ వాళ్ళకు నిజంగా ప్రేమ ఉంటే ఖచ్చితంగా మీ దారికి వస్తారు. ఎంత చేసినా కూడా రారు అని అనుకుంటే వాళ్ళకు మనసులో ప్రేమ అనేది లేనట్లు. అది కూడా అంటే పరిహారానికి రాకపోవటం అని కాదు, వాళ్ళ యొక్క కొన్ని కొన్ని లక్షణాలు అనేవి మీకు అర్థమవుతాయి, అవి కూడా మీరు అర్థం చేసుకోవాలి. అంతేకాని కాళ్ళు పట్టుకొని గడ్డాలు పట్టుకొని పట్టుకోవచ్చు ప్రేమ ఉంటే, కానీ విలువ అసలు ఉందో లేదనేది అర్థమైంది. కొంతమంది మాట్లాడినా తప్పే, మాట్లాడకపోయినా తప్పే, నవ్వినా తప్పు పడతారు, ఏదైనా ఇష్టమైన బట్టలు వేసుకున్న తప్పు పడతారు. అలాంటి వాళ్ళని ఏంటంటే వాళ్ళకి ఇష్టం లేక కొన్ని కొన్ని చేస్తూ ఉంటారనమాట. ఇష్టంతో అనేవాళ్ళు ఉంటారు, ఇష్టం లేక ఏదో ఒక రీజన్ చెప్పి తప్పుకుందాం అనుకునే వాళ్ళు కూడా ఉంటారనమాట. అవి మీరు అర్థం చేసుకోండి, అవి మీకు తెలిసిద్ది. అంటే ఇష్టం ఉందా లేదా వాళ్ళు ఇచ్చే విలువను బట్టి మీకు తెలిసిద్ది అనమాట. అర్థమైంది కదా ఏం చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇంకొంతమంది మిత్రులు చేరటం కోసం లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది, అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి యాడ్ చేయొచ్చు. మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.